ఒకే అంతర్జాతీయ వేదిక పైన మన భారత ప్రధానమంత్రి మోదీ గారిని ప్రపంచ దేశాలు ఆకాశానికి ఎక్కుతూ మన భారత్‌ని అంత గొప్ప వేదిక పైన పొగుడుతుంటే ఎంత అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. అదే వైపు ప్రపంచానికి సంబంధించిన మొదటి వ్యక్తి అంటే first citizen of the world Donald Trump విషయంలో ప్రపంచ దేశాలు ఎంత నీచంగా మాట్లాడుతున్నాయో తెలిస్తే నిజంగా ఇది ఒక ఊహించని మలుపు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, గతంలో ఈ అమెరికా ఒక సూపర్ పవర్. ఇప్పటికీ సూపర్ పవరే. టాప్ దేశమే. కానీ అటువంటి దేశం కూడా ఒక అధ్యక్షుడు సరిగ్గా లేకపోతే ఎంత దారుణంగా మారిపోతుందని చెప్పడానికి ఇదే నిదర్శనం. అయితే దావోస్ అనేది ఒక ప్రపంచానికి సంబంధించిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం. అంటే ప్రతి ఏడాది ఇది జనవరిలోనే జరుగుతుంది. అది కూడా స్విట్జర్లాండ్‌లో దావోస్ అనే ఒక ప్రదేశంలో జరుగుతుంది. అందుకే దీన్ని ఎక్కువగా దావోస్ దావోస్ అని పిలుస్తూ ఉంటాం. అయితే ఈ ప్రపంచ దేశంలో ఆర్థిక సంస్థలకు అంటే ఆర్థిక డీల్స్ కానీ, అంటే ఎకనామిక్ డీల్స్ కానీ, లేదంటే ఏదైనా అలయన్స్ కానీ, ట్రేడ్ రిలేషన్‌షిప్స్ కానీ ఇవన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే వివిధ దేశాలు వాళ్ళకి సంబంధించిన డీల్స్‌ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి. అయితే ఇక ఈ క్రమంలో ట్రంప్ విషయంలో కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. అలాగే ఇక ఆ సంఘటనలు వింటే నిజంగా ఎందుకు ఇంతలాగా మార్పు వచ్చేసిందని కూడా మనం అనుకోవచ్చనమాట. అయితే అదేంటనేది ఒక్కసారి చూద్దాము. అయితే ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ ఉర్సులా అనే ఆవిడ అంటే ఈవిడ ఈయూకి చీఫ్ అనమాట. అంటే యూరోపియన్ నేషన్స్‌కి చీఫ్ ఈవిడ. ఈవిడ ట్రంప్‌ని అలా ఈవిడ అలాగే ముఖ్యంగా ట్రంప్ గురించి మాట్లాడాలంటే ట్రంప్ రావటమే ఆ ఏరోప్లేన్ ఏదో సమ్ టెక్నికల్ ఇష్యూ రావటం వల్ల లేట్‌గా వచ్చాడాయన. ఆయన స్పీచ్ స్టార్ట్ చేశాడు. స్పీచ్ స్టార్ట్ చేసి స్పీచ్ ముగించిన తర్వాత ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా అప్రిసియేషన్ ఇవ్వలేదు. అంటే చప్పట్లు కొట్టడం కానీ, it's a great speech అనడం కానీ, లేకపోతే స్టాండింగ్ ఓవియేషన్ ఇవ్వటం కానీ ఏమీ చేయలేదనమాట. ఎందుకంటే అతను గ్రీన్‌లాండ్ మీద చేస్తూ వచ్చాడు మీటింగ్స్. ఎందుకంటే గ్రీన్‌లాండ్ నేనేం చెప్తే అది వింటుంది. అది నేను చాలా ఆప్టిమిస్టిక్‌గా ఉన్నాను. త్వరలోనే అమెరికా కంట్రోల్‌లోకి గ్రీన్‌లాండ్ వచ్చేస్తుందని చెప్పడంతో అక్కడున్న యూరోపియన్ నేషన్స్‌కి అది మింగుడు పడల. ప్లస్ ప్రపంచ దేశాలు కూడా ఏమనుకుంటున్నాయి, ఇలాగా మనకన్నా బలహీనమైన దేశం మీద బలమైన దేశం వచ్చేసి అలా లాగేసుకుంటే ఇంకేంటి? ఇంక ప్రపంచ దేశాలకు సంబంధించి ఏముంటది? ఏమీ ఉండదు. సో, యూరోపియన్ లీడర్ల రియాక్షన్ ఏంటంటే ఫస్ట్ ఈ ఉర్సులా వోన్ డి లేయర్ అనే అంటే ఈవిడ ఈయూ చీఫ్ ఈవిడ. ఈయనొచ్చేసరికి ఫ్రాన్స్ ప్రైమ్ మినిస్టర్ అనమాట. ఈయన పేరు మనకు తెలిసిందే కదా! ఈయన ఇమాన్యుయల్ మాక్రోన్. ఈయనేమన్నాడంటే ఈయన ఒక మాట అన్నాడు.
అయితే ట్రంప్‌ని బెదిరింపు చేసేవాడు. అంటే జస్ట్ బెదిరింపు చర్యలు మాత్రమే చేస్తాడు. బెదిరింపులకి ఎక్కడ కూడా యూరోప్ లొంగదు. ఎప్పుడైనా సరే ఒక లా, ఒక రూల్ ప్రకారమే వెళ్తుంది కానీ, చాలా క్రూరమైన పద్ధతుల్ని ఎప్పుడూ కూడా యూరోపియన్ మాట్లాడదు అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడూ కూడా ఒక పద్ధతిని, ఒక రూల్‌ని, ఒక ప్రోటోకాల్‌ని మాత్రమే మేము ఫాలో అవుతామని, ఇష్టం వచ్చినట్టుగా బెదిరింపులకి మేము భయపడిపోమని ఈయన చెప్తే, ఇంకా ఈయూ నేషన్స్‌కి సంబంధించిన చీఫ్ ఉన్నారు కదా! ఆవిడ ఉర్సులా ఏమన్నారంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ ఏమన్నారంటే, ఒక తప్పుని ఒక వ్యక్తి చేస్తే అతను ఎంతలాగా దిగజారిపోతాడో మనం అర్థం చేసుకోవాలి అంటే వీళ్ళందరూ కూడా ట్రంప్ అని చెప్పలా. కానీ వీళ్ళు చెప్తున్నవన్నీ కూడా ట్రంప్‌కే తగిలాయన్నమాట. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే, అంటే ఇలాగా యూరోపియన్ నేషన్స్ అన్నీ ఇలాగే మాట్లాడుతూ వచ్చాయి. అసలు ట్రంప్ అది అసలు బుద్ధి లేని చర్య అన్నట్టుగానే వాళ్ళు వ్యవహరిస్తూ వచ్చారు. ఎందుకంటే సొంత యూరోపియన్ నేషన్స్ మీదే ఆ రకంగా టారిఫ్ వేయడం ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. మరోవైపు అంటే నాణానికి మరోవైపు మోదీ గారిని ఎంత అద్భుతంగా మెచ్చుకున్నారంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియాకి high level respect and importance దొరికింది. ఈ అంతర్జాతీయ వేదిక మీద ఇంత అద్భుతమైన రెస్పెక్ట్ అండ్ ఇంపార్టెన్స్ భారత్‌కి దొరకటం నిజంగా చాలా గొప్ప విషయం. మాటల్లోనే కాదు, కాంక్రీట్ డెవలప్‌మెంట్స్, డిప్లొమాటిక్ మూవ్‌మెంట్స్ ఇవన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదే ఈయూ చీఫ్ ఉర్సులా గారు ఆవిడ ఏమన్నారంటే, మా భారత్‌కి అలాగే ఈయూకి మధ్య ఒక ట్రేడ్ డీల్ జరిగింది. అంటే అది ఏం ట్రేడ్ డీల్ అంటే ఆహ్, ఆహ్, మన ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. అంటే ఏంటంటే భారత్ కావాలనుకుంటే అక్కడ వస్తున్న యూరోపియన్ నేషన్స్‌కి సంబంధించిన అంటే యూరోపియన్ నేషన్స్‌కి సంబంధించిన వస్తువుల పైన ట్రేడ్ టాక్స్ టారిఫ్ వేసుకోవచ్చు. కానీ మన వస్తువుల మీద యూరోపియన్ నేషన్స్‌లో టారిఫ్ వేయరనమాట. అంతేకాకుండా చక్కగా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే చాలా బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా చక్కబడతాయి. అయితే ఇది ఇప్పటి వరకు అంటే ఈ శతాబ్ద కాలానికి సంబంధించి ఇదొక అద్భుతం. అంతేకాదు భారత్ ఇప్పుడు ఎంతలాగా ఎదుగుతోంది అంటే రాబోయే ప్రపంచ ఆర్థిక పురోగతికి భారత్ అనేది ఒక ఆయువు పట్టు లాంటిది అంటూ ఆవిడ ప్రపంచ దేశాల ముందు ఎంతో గొప్పగా చెప్తుంటే నిజంగా ప్రతి భారతీయుడు గర్వపడాల్సిన విషయమే. అయితే గ్లోబల్ జీడిపిలో 25% షేర్ ఉంది. అంటే ఇండియా ఎంత వేగంగా పెరుగుతుంది ఎకానమీలో అనేది దీనికి సూచన అనమాట. సో ఇండియా is a అంటే కంట్రీ అనేది ఎకనామిక్ పవర్ హౌస్‌గా మారిపోయింది. ఓకే. ఇంతకన్నా అసలు మెచ్చుకుంటూనే ఉన్నారు. ప్లస్ ఇంకో విషయం ఏంటి అంటే త్వరలోనే అంటే ఈ రిపబ్లిక్ డే రోజున భారత్‌కి యూరోపియన్ నేషన్స్‌కి సంబంధించిన చీఫ్ అలాగే యూరోపియన్ నేషన్స్‌కి సంబంధించిన ప్రెసిడెంట్ ఇద్దరు కూడా ఇండియాకు వచ్చి ఇండియా అలాగే యూరోపియన్ నేషన్స్‌కి సంబంధించిన గ్రేట్ బిజినెస్ డీల్ ఇంకొకటి ఏర్పాటు చేసుకుంటున్నారనమాట.
దీంతో ఒక్కసారిగా ట్రంప్‌కి దిమ్మ తిరిగిపోద్ది. ఏ భారత్‌నైతే ఇప్పటివరకు చులకన చేస్తూ, అవహేళనగా మాట్లాడుతూ పాకిస్తాన్‌తో కలిపి చూసాడో ఇప్పుడు మొత్తం అదంతా కూడా పోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.